హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to manikrishna tailoring. నిన్న రెడ్ బ్లౌజ్ కుట్టి చూపించాను కదా, షోల్డర్ జారకుండా ఎలా కుట్టాలి ఏందనేది, అది రివ్యూ చూపిస్తాను. అంతకంటే ముందు ఒక విషయం, నేను కటింగ్ స్టిచ్చింగ్ నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, వాటి మీద కట్ చేసుకొని తర్వాత బ్లౌజుల మీద ట్రై చేస్తాం. ఎక్కువగా వాడేది కొలత బ్లౌజ్తోనే. కొలత బ్లౌజ్ పేపర్ కటింగ్ చేద్దాము. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, క్లాత్లు ఇవన్నీ వేస్ట్ కాకుండా ఇంకా ఎక్కువగా స్కేలు టేపు ఎక్కువగా యూజ్ చేయకుండా ఈ రెండింటితోటి ఇంకా ఇది కొలత బ్లౌజ్, ఎవరి కొలత బ్లౌజ్ వాళ్ళతోటి ఉంచుకొని కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటే మనం మనం కుట్టుకున్న చాలు కదా, వాటితోటే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంటికాడ నేర్చుకునే వాళ్ళ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రివ్యూ చూసేయండి. ఈ రెడ్ బ్లౌజ్ చూపించాను కదా, డీప్ నెక్గా ఇష్టపడే వాళ్ళు షోల్డర్ జారకుండా ఉండాలంటే ఎలా కుట్టాలనేది చూసారు కదా, ఎలా రౌండ్ వచ్చిందో. ఇలాంటివి పర్ఫెక్ట్గా అయితే మీకు నేర్పిస్తాను. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది.